క్రీస్తునందున్న ఎడల, ఎవరెందున్న ఎడల? క్రీస్తునందు ఉన్న ఎడల వాడు ఎలా ఉండాలి? ఎరువు ఎలా ఉండాలి? కొత్త వాళ్ళలాగా ఉండాలి, పాత వాళ్ళలాగా ఉండాలా? ఎప్పుడు కూడా కొత్త వాడుగానే. నిన్న చేసిన మాటలు, నిన్న చూసినవి, నిన్న చేసిన మాటలు కాదు. ఈవేళ ఇంకా మన జీవితాల్లో ఏమైపోవాలి? ఎప్పుడు వేసుకున్న షర్ట్ వేసుకుంటామా ఏంటి? మారుస్తూ ఉంటాం. మారుస్తాం లేదా? ఇది పాతకి వెళ్ళిపోయింది, ఇది వద్దు అనేసి కొత్తది వేసుకుందాం అనుకుంటాం. ఒక ఆసక్తి, ఆశ. మరి మన జీవితానికి ఎవరైతే మీరు తీసిన బాబు వాక్యం ఏముంది? యేసు ప్రభులో ఉన్నవాడు ఎలా ఉండాలన్నది? యేసు ప్రభుని కలిగిన వారు ప్రతి ఒక్కరు కూడా. ఏమ్మా శేషమ్మా, కొన్ని పాటలు వచ్చేస్తున్నాయా? పొద్దున పూట ఏం కొన్ని పాటలు వచ్చేస్తాయి, మధ్యాహ్నం పూట ఏమో క్రాంతికి వచ్చేస్తాయి ఏం కొన్ని పాటలు. దేవుడి స్తోత్రం. ఉదయం ఏముండాలి మనకి? మంట. మంట మండితే పొయ్యి మీద ఎలా ఉంటుంది శేషమ్మా? నెమ్మదిగా ఉంటుందా? పొయ్యి మీద ఏమైనా పెట్టేవారికి ఒక కింద మంట పెట్టావు, ఎలా ఉంటుంది? నిశ్శబ్దంగా ఉంటుంది కదా, బాగా ఏముంది అసలు పడిపోతే అంతే. దేవుడికి స్తోత్రం కలుగాక. ఎవడైనా క్రీస్తునందున్న ఎడల, మనం ఎవరి ఎడల ఉన్నాం? మనం క్రీస్తునందు మనం ఉన్నాం కనుక మనం ఎలా ఉండాలి? నూతన సృష్టిగా ఉండాలి. ప్రభు కూడా అంటున్నాడు, నూతన ఆకాశం ఉంటుందంటే నూతన భూమి కూడా ఉంటుంది. అంటే ఎప్పుడు నూతనమే.